హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశానన్నమాట. మార్నింగ్ లెగవగానే ఫస్ట్ ఇంటి ముందు అయితే ఊడ్చి తుడిచేసి ముగ్గు పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మన ఛానల్లో అయితే వన్ వీక్ నుంచి వీడియోస్ అయితే one weeks one week or ten days అవుతుందండి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయట్లేదు అనమాట. చెల్లి మ్యారేజ్కి ఊరెళ్ళి వచ్చిన తర్వాత నేనైతే వీడియోస్ ఏమీ పోస్ట్ చేయలేదండి. ఆల్రెడీ నేను చెల్లి మ్యారేజ్కి వెళ్ళినప్పుడు టెన్ డేస్ ఊర్లోనే ఉన్నానమాట. ఆ టెన్ డేస్ కూడా నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు. ఆ తర్వాత వచ్చిన తర్వాత కూడా చెల్లి మ్యారేజ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ ఒక్కొక్కటిగా నేను ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేశాను. చెల్లి మ్యారేజ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. పెళ్లి కూతురు చేసేది, పసుపు దంచేది, అలాగే ఎంగేజ్మెంట్కి సంబంధించింది, ఎదురు నడిచేది, పతానం ప్రధానం పైన పెట్టేది, కా ప్రధానం పంచేది, కాళ్ళగోళ్ళకి సంబంధించిన ప్రతి వీడియో మన ఛానల్లో ఉందండి. మ్యారేజ్ ఫుల్ వీడియో కూడా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మ్యారేజ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, చూసేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ముగ్గు అయితే అయిపోయిందనమాట. ఇంకా దాంట్లో కూడా పసుపు కుంకుమ కలర్ అయితే వేస్తున్నాను. ఇంకా వంట అయితే చేయాలి. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అయితే ఇంకా ఇవ్వలేదనమాట. వంట అయితే చేయాలి, పిల్లలకి బాక్సులు అయితే పెట్టాలన్నమాట. అందుకోసమే ఇంక ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగే లేచి ఇంటి ముందు ఊడ్చి తుడిచి ముగ్గు పెట్టేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. రైస్ అయితే ఫస్టే కడిగి పెట్టేశానండి. రైస్ నానిపోయాయి. ఇంకా పల్లీలు వేయించాలి. పల్లీలు వేయించి చట్నీ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంక ఇక్కడ పల్లీలు కూడా వేయించేసాను. పల్లీలు కూడా వేగిపోయాయి, ఆరిపోతాయి అని చెప్పేసి వేరే బౌల్లోకి అయితే వేసాను. కర్రీ వచ్చేసి క్యాబేజీ కర్రీ అనమాట. క్యాబేజీ కూడా కట్ చేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా తాలింపు అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. కర్రీ అయితే ఐరన్ దాంట్లో చేస్తూ ఉన్నాను. ఐరన్ దాంట్లో ఏంటంటే మనకి హీట్ ఎక్కువగా వస్తుంది కాబట్టి ఫాస్ట్గా అవుతుంది అనమాట. మార్నింగ్ టైంలో మనకి ఎక్కువ టైం పట్టదు, చాలా త్వరగా అవుతుంది, హీట్ ఎక్కువగా వస్తుంది కాబట్టి. ఇంక అందుకని ఐరన్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఐరన్ దాంట్లో చేస్తే. ఇంకా ఇక్కడైతే తాలింపు వేస్తూ ఉన్నాను. తాలింపు వేసేసి ఇంకా రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇందాకైతే రైస్ పెట్టేశాను కదా నేను, క్యాబేజీ కట్ చేసుకునే లోపు నాకు రైస్ అయితే అయిపోయిందనమాట, ఉడికిపోయింది. ఇంకా చట్నీ కూడా పల్లీలు వేయించాను కాబట్టి చట్నీ కూడా తాలింపు పెట్టేయాలి మిక్సీ పట్టి. కర్రీ తాలింపు వేస్తే ఇది ఫ్రై చేసుకుంటూ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇడ్లీ వేయాలన్నమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, ఇడ్లీ కూడా వేయాలి. ఫస్ట్ అయితే కర్రీ తాలింపు వేస్తే అది ఫ్రై చేసుకుంటూ మిగతా పనులు అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా పసుపు కూడా తాలింపులో వేసాను. నా వీడియోస్ అయితే ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, నేను తాలింపులోనే అయితే పసుపు అయితే వేస్తానన్నమాట. ఇంకా పసుపు వేసిన తర్వాత కట్ చేసుకున్న క్యాబేజీని కూడా వేసాను. ఇంకా క్యాబేజీని కూడా వేసి సింపుల్ ఫ్రై చేస్తానన్నమాట. ఇంకా ఫ్రై చేస్తూ ఉన్నాను, ఫాస్ట్గానే ఫ్రై అవుతుందిలేండి, త్వరగానే. ఇంకా పాప హెయిర్ డొనేషన్ గురించి కూడా అడుగుతూ ఉన్నారనమాట చాలామంది. దాని గురించి కూడా వీడియో చేయాలి, లేట్ అవుతూ ఉందన్నమాట. దాని గురించి కూడా తప్పకుండా అయితే వీడియో చేస్తాను, దాని గురించి చేయాలి. కామెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట హెయిర్ డొనేషన్ గురించి కూడా.
క్యాబేజీ ఇలా నార్మల్ ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, లేదంటే మనకి గ్యాప్ క్యాబేజీని బాయిల్ చేసి పెసరపప్పు వేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ క్యాబేజీని బాయిల్ చేసి తర్వాత తాలింపులో కొంచెం పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు వేసుకొని ఈ క్యాబేజీ బాయిల్ చేసుకున్నప్పుడు క్యాబేజీ అవి వేసుకొని చేసుకున్న మసాలా వేసి చాలా బాగుంటుంది టేస్ట్. ఈసారి ఎప్పుడన్నా చేస్తే అది కూడా మీకు షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే ఇడ్లీ వేద్దామని చెప్పేసి కర్రీని అయితే పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేశాను. రైస్ అయితే ఆల్రెడీ అయిపోయింది కదా, కర్రీ కూడా అయిపోతూ ఉంటుంది. ఈలోపు ఇడ్లీ కూడా వేసేస్తాను. ఇడ్లీ వేసేస్తే ఇడ్లీ కూడా ఉడుకుతూ ఉంటే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా పిల్లలు అయితే లేచి రెడీ అవుతూ ఉన్నారండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేస్తూ ఉన్నాను. ఇంకా కర్రీ అయితే మాత్రం ఒక్క కర్రీయే చేస్తాను, ఎందుకంటే చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లు కూడా మీకు షేర్ చేసి ఉంటాను. రెండు మూడు కర్రీలు చేసినా కూడా వాళ్ళకి ఏది ఇష్టమో అదే తింటారనమాట. అన్ని కర్రీస్ చేసినా మిగిలిపోవడం పాడేయడం తప్పితే ఉపయోగం ఉండదు. అందుకోసమే ఏదైనా సరే తినేది ఒకటే చేస్తానన్నమాట. అందుకు ఇంకా ఇక్కడైతే ఇడ్లీ కూడా వేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలిద్దరికీ వేసి వాళ్ళని పంపిస్తే తర్వాత మేమైతే తింటామన్నమాట. నేను మా వారు ఫస్ట్ అయితే పిల్లలకి వేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా ఇడ్లీ కూడా ఉడుకుతూ ఉంటాయి. కర్రీ కూడా అయిపోయిందండి, ఆల్మోస్ట్ అయితే ఫ్రై అయిపోయిందనమాట. ఇంకా కర్రీలో కూడా సింపుల్గా వేసే మసాలానే వేస్తాను. పెద్దగా ధనియాల పొడి అని గరం మసాలా అని ఇట్లాంటి ఏవి మసాలా వేయను అనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి అల్లము, వెల్లుల్లి, ఎండు కొబ్బరి ఈ మూడు కలిపి మిక్సీ పట్టేస్తాను అనమాట. మిక్సీ పట్టి అంతవరకు వేసేస్తాను. ఆ మూడే ఇంకా మసాలా అనేవి. ఇంకా ధనియా పొడి కానీ గరం మసాలా కానీ ఇంక ఇట్లాంటివి ఏవి వేయను. ఇంకా అల్లము, వెల్లుల్లి, ఎండు కొబ్బరి ఇవి కలిపి మిక్సీ పట్టేసి అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా పచ్చివాసన పోయిన తర్వాత ఫైనల్గా అయితే ఇక్కడ కారం వేస్తున్నాను. కారం కూడా ఏంటంటే మనకి గొడ్డు కారం, మసాలా కారం రెండు ఉంటాయి కదా, గొడ్డు కారం వేయకుండా మసాలా కారం వేస్తాను అనమాట. ఎందుకంటే నేను ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ ఏమీ వేయను కాబట్టి సింపుల్గా అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి వేసిన తర్వాత ఆ పచ్చివాసన పోయిన తర్వాత కారం అనేది మసాలా కారం వేస్తానన్నమాట. టేస్ట్ మాత్రం సింపుల్గా సూపర్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి కావాలంటే. ఇంకా కారపొడి అయితే వేసిన తర్వాత ఒక వన్ మినిట్ అలా ఉంచేసి ఆ వేడికి తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఫైనల్గా కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర మాత్రం ఏ కర్రీలైనా కొత్తిమీర అయితే మాత్రం మిస్ అవ్వను అనమాట. ఫైనల్గా ఇది ఫ్రై అయిన తర్వాత ఇంక లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమే. టేస్ట్ సింపుల్గా అయిపోతుంది ఫ్రై, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే కొత్తిమీర కూడా వేసి కలిపేస్తూ ఉన్నాను. ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేసి తాలింపు అయితే పెట్టేయాలి. తాలింపు పెట్టేసి పిల్లలకి బాక్సులు పెట్టాలన్నమాట. ఎలాగో మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు కాబట్టి ఈరోజు అయితే టీ పెట్టేశాను అనమాట. టీ కూడా మరుగుతూ ఉన్నాయి చూసారు కదా. యాక్చువల్గా అయితే డైలీ హాట్ వాటర్ తాగుతానండి నేను. హాట్ వాటర్ అంటే నార్మల్ హాట్ వాటర్ కాదు, అల్లము, జీలకర్ర, పుదీనా, దాల్చిన చెక్క ఇవన్నీ కొంచెం కచ్చపచ్చగా దంచుకొని ఆ వాటిలో ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసి అవి వన్ గ్లాస్ అయ్యే వరకు మరిగిన మరిగించుకుంటాను అనమాట. మరిగించుకొని వాటిని కొంచెం హనీ, లెమను వేసుకొని తాగుతానమాట. డైలీ అవి అయితే అస్సలు మిస్ అవ్వను. ఎప్పుడన్నా అవి తాగని రోజు మార్నింగ్ మా మా వారితో పాటు టీ అయితే తాగేస్తానమాట. బ్రష్ చేసిన తర్వాత నార్మల్ వాటర్ తాగేసి తర్వాత టీ తాగుతాను. ఇంకా ఈరోజు అయితే టీ పెట్టేశాను, టీ అయితే తాగుతూ ఉన్నాము. ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేశాను, అయిపోయింది. తాలింపు అయితే పెట్టేసా, తాలింపు కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంకా తాలింపు వేసేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తే వాళ్ళు తింటూ ఉంటారు. ఈలోపు నేను బాక్సులు పెట్టేస్తాను. ఇంకా చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇంకా టీ కూడా కాగుతూ ఉన్నాయి. ఇంకా పిల్లలకి కొంచెం రైస్ అయితే ఆరబెడుతూ ఉన్నాను. ఆరిన తర్వాత అయితే కలిపి బాక్స్లో పెట్టేస్తాను. ఇంకా టీ తాగిన తర్వాత అయితే కలిపి పెట్టేస్తాను. ఈలోపు ఆరుతుందని చెప్పేసి ప్లేట్లో ఆరబెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఛానల్లో అయితే చాలా గ్యాప్ వచ్చేసిందండి వీడియోస్కి. చాలా ఒక టెన్ డేస్ అలా అవుతుందన్నమాట. వన్ వీక్ పైన అవుతుంది వీడియోస్ అయితే పెట్టక. ఎలాగైనా సరే ఒక వ్లాగ్ అనేది షూట్ చేసి పెట్టాలని చెప్పేసి ఈరోజు ఒక చిన్న వీడియో అనేది తీశానమాట. వ్లాగు ఎయిట్ మినిట్స్ ఏమో ఉంది అంతే. ఆల్మోస్ట్ నా ఛానల్లో టెన్ మినిట్స్ పైన ఉంటాయి అనమాట. వీడియో వీడియో డ్యూరేషన్ అనేది టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ట్వంటీ మినిట్స్ కూడా ఉంటుంది అనమాట నా వీడియో డ్యూరేషన్ అనేది. అంత చిన్న ఇంత చిన్న వీడియో అనేది ఇప్పుడే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా వీడియోస్ అయితే గ్యాప్ రాకుండా ఉండడానికే ట్రై చేస్తాను పోస్ట్ చేయడానికి. ఇంకా ఈరోజు ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.